నేను విశాఖ నార్త్ కాన్స్టిట్యూన్సీగా
అన్నా, లోగో పెట్టన్నా ఎన్టీవీ.
ఎంపీగా పోటీ చేస్తాను. ప్రీవియస్గా ఎమ్మెల్యేగా పోటీ చేశాను.
లోగో ఏది?
ప్రభుత్వానికి వాళ్ళు చేసే కార్యక్రమాలకి నీటుగా మన విశాఖకి నేను ఎంపీగా పో గెలిచినట్లయితే నా వంతు ఏం చేయాలనేది ప్రజలకి సేవ చేద్దాం అనుకుని యూత్ దీనికన్నా నేను ఈ ఎంపీగా పోటీ చేద్దాం అనుకుని చెప్పేసి ఇప్పుడే నేనేమో నామినేషన్ పత్రం కలెక్టర్ గారికి దాని చే- కలెక్టర్ గారికి ఇచ్చి వచ్చాను. సమస్యల్ని పరిష్కరించడానికి నేను ముందుంటానని కోరుకుంటున్నాను.
చెప్పాను.
ఒక్క నిమిషం.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, ఒక్క నిమిషం.
ఈవేళ మన మీడియా సోదరులందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈవేళ ఈ సామాజిక వర్గాల నుండి సొండి కృష్ణ గారు ఎంపీ పదవికి నామినేషన్ వేయడానికి గతంలో సొండి కృష్ణ గారు ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో పోటీ చేసి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన తర్వాత అత్యధిక ఓట్లు ఆయనకే వచ్చాయని ఈ సభాముఖంగా నేను చెప్పుకుంటున్నానండి. అలాగే ఇవాళ ఎంపీ నియోజకవర్గంలో మనకి ఒక పద్నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ఎంపీ నియోజకవర్గంలోని సీట్ల సమస్య, అలాగే తాగునీటి సమస్య, ఉద్యోగ సమస్యలు చాలా ఉన్నాయి. ఈ ఇలాంటి రెండు సామాజిక వర్గాలను కూడా ఒక వ్యక్తి ఈ యొక్క సమస్యలు ముందుకెళ్ళి దోహదపాటు చేసి ప్రజా పోరాటాలు చేసి ఆయన ఈ విశాఖ నియోజకవర్గం నుండి మరి అంటే స్థానికుడిగా ఉన్నాడు కాబట్టి ఈ సమస్యలు నెరవేరుస్తారనేది మేము పూర్తిగా ఆయన ఆయన సామాజిక వర్గం నుండి కాకుండా ఇతరులు కూడా స్నేహ వర్గం నుండి కూడా ఇతర సామాజిక వర్గం నుండి ఆయన పూర్తిగా మద్దతు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఎంపీ ఎలక్షన్ దిగ్విజయం చేకూర్చాలని.